నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా స్పెషల్ ఎపిసోడ్లో సెలబ్రిటీస్ వాళ్ళ సమస్యల్ని లేదంటే సందేహాల్ని వీడియో రూపంలో పంపిస్తూ ఉంటారు కదా, మరి ఈ రోజు ఎవరు పంపించారో చూద్దాం, వారి సమస్యను కూడా విందాం.
అయ్యా అవునమ్మా, అలాగేనమ్మా.
నమస్తే సత్యనారాయణ గారు, నా పేరు ప్రభాకర్. నేను టీవీ సీరియల్స్లో యాక్ట్ చేస్తుంటాను. ముసలి వాళ్ళు అయిన తర్వాత ఏ రోగాలు రాకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏమేం డైట్ ఫాలో అయితే మంచిది, ఏమేమి ఆరోగ్య సూత్రాలు కొంచెం చెప్పగలిగితే సంతోషం సార్. Thank you sir.
నమస్కారం ప్రభాకర్ గారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి మంచిగా రక్షణ వ్యవస్థ ఉండాలని, ఎదుగుదల వయసులో బాగా ఎదిగితే బాగుండని, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే బాగుండని కోరుకుంటారు.
అవును,
మరి naturopathy విధానం కాక వేరేది ఏదన్నా విధానంలో ఇట్లాంటి ప్రశ్నలు అడిగారనుకోండి, ఇమ్యూనిటీకి కొన్ని మందులు, ఎదగటానికి కొన్ని పౌడర్లు, కొన్ని టాబ్లెట్లు, సప్లిమెంట్స్ ఇవి ఇస్తారు.
కొన్ని విటమిన్ టాబ్లెట్లు, సప్లిమెంట్స్. అవును
అవన్నీ కూడా కృత్రిమంగా తయారు చేసినవి. అసలు అట్లాంటివి ఏమీ అవసరం లేకుండా శరీరానికి ఎదగాలన్నప్పుడు, ఇమ్యూనిటీ పెరగాలన్నప్పుడు ఏది కావాలో మనం అది అందిస్తే ఆటోమేటిక్గా వస్తాయి కదా.
అవును.
అదే naturopathy, న్యాచురల్ రెమెడీ. ఈ ఎదుగుదల వయసులో ఉన్న పిల్లలకి మనకంటే డబుల్ పోషకాలు కావాలని పేరెంట్స్ గ్రహించాలి. ఉదాహరణకి కాల్షియం ఉందనుకోండి, మనకి నాలుగు వందల యాభై ఎంజీ సరిపోతుంది, వాళ్ళకి ఆరు వందల ఎంజీ కావాలి. మన కొవ్వు ఇరవై గ్రాములు, వాళ్ళకి ముప్పై గ్రాములు. ప్రోటీన్ మనకి ఒక కేజీ బరువుకి ఒక గ్రాము సరిపోతుంది, పిల్లలకి ఒక కేజీ బరువుకి ఒకటిన్నర గ్రాము నుంచి రెండు గ్రాములు కావాలి. మరి ఇన్ని ఎక్కువ పోషకాలు కావాలి. ఏ పేరెంట్స్ అన్నా అసలు మనం బిడ్డకు పెట్టే దాంట్లో ఈ పోషకాలు ఉన్నాయా అని ఒక్కసారి ఆలోచించారా? ఒక్కసారి ఒక్క ఫ్యామిలీ కూడా ఆలోచించరు.
అవును,
ఈవెన్ డాక్టర్స్ కూడా ఆలోచించరండి. చదువు మీద పిల్లలకి మంచి ర్యాంక్ రావాలని ఫస్ట్ కోరిక ఎట్లా ఉందో అది ఫస్ట్ ఆరోగ్యం మీద మీరు పెట్టండి, చదువు ఆటోమేటిక్గా వస్తుంది.
వస్తుంది.
పిల్లలందరికీ ఆహారం ఎలా ఉండాలనే విషయానికి వస్తే, ఫస్ట్ పిల్లలకి ఇమ్యూనిటీ బాగుండాలంటే రోజుకి రెండు జ్యూసులు త్రాగించాలని లక్ష్యం పెట్టుకోవాలి పేరెంట్స్.
ఓకే.
ఉదయం క్యారెట్లు రెండు వేయాలి కంపల్సరీ పిల్లలకి, కొంచెం బీట్రూట్ వేయాలి, నాటు టమోటాలు ఒకటి రెండు, అంత కీరా దోసకాయ చిన్న ముక్క. వీటిని గ్రైండ్ చేసి జ్యూస్ తీసి ఒక గ్లాస్ ఇస్తే ఇమ్యూనిటీ కావలసిన సూక్ష్మ పోషకాలు బాగా ఇందులో వెళతాయి.
వెళ్తా.
ఈవినింగ్ పిల్లలు కాలేజీ నుంచో స్కూల్ నుంచి రావడంతో ఐదు నాలుగున్నర సమయాల్లో ఒక గ్లాసు పళ్ళ రసం, బత్తాయి కానీ కమలా కానీ దానిమ్మ కానీ పైనాపిల్ కానీ, ఏమీ లేనప్పుడు చెరుకు రసము కానీ, రెండు జ్యూసులు తప్పనిసరిగా ఇవ్వాలని ఒక నియమం పెట్టుకోవాలి.
ఓకే.
ఇది అన్నిటికంటే ఇమ్యూనిటీని పెంచడానికి ఫస్ట్గా బెస్ట్గా ఉపయోగపడుతుంది. ఇక రెండోది, ఇమ్యూనిటీని పెంచాలంటే పిల్లలకి సాయంకాలం ఆహారం మాత్రం ఆరు దాటాక అసలు పెట్టొద్దు. ఆరు లోపు ఆరున్నర లోపు డిన్నర్ అయిపోవాలి. పిల్లలకి డిన్నర్లో పచ్చి కొబ్బరి ముక్కలు కానీ, కొద్దిగా నానబెట్టిన వేరుశెనగ పప్పులు, గుమ్మడి గింజలు, పుచ్చ గింజల పప్పు, పొద్దుతిరుగుడు పప్పు ఇట్లాంటివి ఏవైనా, లేకపోతే డబ్బులుంటే బాదం జీడిపప్పులు లాంటివి ఐదారు రకాల విత్తనాలు నానబెట్టండి పిల్లల కోసం. ఎందుకంటే వాళ్ళకి ఏ విత్తనాలు ఇష్టమైతే అవి ఎక్కువ తింటారు.
తింటారు.
అందుకని అట్లాంటి విత్తనాలు నానబెట్టేసేసి సాయంకాలం పూట ఎండు ఖర్జూరాలు, కాస్త ఎండు ద్రాక్ష అట్లాంటివి కనుక ఇస్తే ఒక అర డజను పది వాటిని నంజుకుంటూ అంటే వీటిని ఈజీగా తినేయగలుగుతారు. అవి తిన్నాక జామకాయ, అరటి పండు పిల్లలకు పెడితే చాలా, అన్ని పళ్ళు పెట్టక్కర్లేదు. ఇది సాయంకాల పూట ఆహారంగా పిల్లలకు అందిస్తే చాలా చాలా మంచిది ఇమ్యూనిటీకి. ఇప్పుడు ఈ రెండు నియమాలు ఆచరిస్తే ఇమ్యూనిటీకి ఎంతకంటే ఇంకోటి ఏమి చేయాల్సిన పని లేదు.
లేదు.
ఇంకొక విషయం, ఇమ్యూనిటీని పెంచుకోవాలంటే పిల్లలకి జ్వరము, రొంప, జలుబు, దగ్గు, కఫము, త్రోట్ ఇన్ఫెక్షన్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ ఇలాంటి ఏ వచ్చినా వెంటనే మందు వేయటం అనేది చాలా తప్పు, ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది.
ఓకే.
తేనె నిమ్మరసం నీళ్లు కల్పించేసి, అవసరమైతే కొబ్బరి నీళ్లు తాగించి, మంచినీళ్లు తాగిస్తూ ఒక రోజు రెండు రోజులు అసలు ఏ మందులు వేయకుండా పొట్ట మార్చి లంకణం పెట్టిస్తే ఇమ్యూనిటీ మూడు నాలుగింతలు పెరుగుతుంది. యాంటీబాడీస్ ఆ వైరస్ బ్యాక్టీరియాలకు తయారై మనలో చక్కగా విరుగుడుగా ఎప్పుడు రెడీగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది చేస్తే ఇమ్యూనిటీకి చాలా మంచిది. ఇక రెండో విషయం మీరు అడిగింది, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి ఎదగాలంటే కూడా అడిగారు. మరి ఎదగాల్సిన పిల్లలకి ప్రోటీన్ వాళ్ళ బరువుకు తగ్గట్టు మీరు లెక్కలేసుకోండి. నలభై గ్రాములు, యాభై గ్రాములు, అరవై గ్రాములు, డెబ్బై గ్రాములు ఇట్లా కావాలి కదా వాళ్ళ ఏజ్కి తగ్గట్టు. మరి అంత ప్రోటీన్ వెళ్ళాలంటే మీరు ప్రతిరోజు మధ్యాహ్న పూట వంటల్లో రాజ్మా గింజలు వారంలో ఒక రెండు మూడు రోజులన్నా నానబెట్టి పిల్లలకు వేయాలి కూరల్లో.
వెయ్యాలి.
సోయా చిక్కుడు గింజలు నానబెట్టి ఉడకబెట్టి కూరలు ఉడికేటప్పుడు రెండు మూడు రోజులు వేయండి. అంటే ఏదో ఒకటి ఉండాలి ఈ రెండు. ఇక మూడవది బఠానీలు కూడా నానబెట్టేసేసి కూరల్లో ఉడికేటప్పుడు వేయండి.
ఓకే.
ఏదో ఒక గింజలు రోజు పడాలి కూరల్లో. ఇవి ఆకుకూరలు అంటారా, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఈ మూడు రకాల పప్పులు వేసి ఆకుకూర తప్పనిసరిగా పెడితే పిల్లలకి కాల్షియము ఆరు వందల మిల్లీగ్రాములు, ఐరన్ ముప్పై మిల్లీగ్రాములు కావాలి వీళ్ళకి. ఐరన్ కాల్షియంతో పాటు ఎముక పుష్టికి కావాల్సిన ఫాస్ఫరస్, మ్యాంగనీస్, జింక్ ఇవన్నీ బాగా వెళ్ళిపోతాయి. అందుకని ఆకుకూరల పప్పు వేసి వండి పెడితే కండ పుష్టికి ప్రోటీన్తో పాటు ఎముక పుష్టికి కూడా వచ్చేస్తుంది అన్నమాట.
వచ్చేస్తుంది.
భోజనం అయ్యాక పిల్లలకు ఒక నువ్వులుండ కంపల్సరీ ఇవ్వాలి.
ఓకే.
అప్పుడప్పుడు కూడా పిల్లలు మరి గుండె జబ్బు రాకూడదంటే వేరుశెనగ పప్పులు, అవిసె గింజలు లాంటివి వేపిచ్చి ఉండజేసి తాటి బెల్లం లాంటిది చేసుకుంటే బి విటమిన్స్ బాగా ఎక్కువ ఉంటాయి తాటి బెల్లంలో. అందుకని పిల్లలకి బలానికి చాలా మంచిది. అందుకని అలాంటి ఉండ భోజనానంతరం ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పోషకాలు బాగా వెళతాయి.
ఓకే.
మరి పిల్లలకి ఆరోగ్యానికి చాలా చాలా మంచిదంటే ఉదయం పూట ఆహారంలో మంచి కొవ్వులు వెళ్ళటానికి, మంచి మాంసకృత్తులు వెళ్ళటానికి వారంలో మీరు ఎప్పుడైనా సరే రెండు రోజులు టిఫిన్లు పెట్టుకోండి మీకు ఇష్టమైన.
మిగతా ఐదు రోజులన్నా పిల్లల కోసం ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుంటే మనం చెప్పేటట్టు కొంచెం కొబ్బరి తురుము, కాస్త నానపెట్టిన వేరుశనగ పప్పులు, అంటే అవి ఉదయం తిన్నా సరిపోతుంది. సాయంకాలం ఇందాక చెప్పిన పప్పులు కొన్ని తినొచ్చు. ఒక పెసలు మొలకలు, అన్ని రకాల పిల్లలు తినరు కానీ పెసర మొలకలు, కొబ్బరి వేరుశనగ పప్పులు కలిపేసేసి కాస్త దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు, ఖర్జూరం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పండు ఖర్జూరం అట్లా వేసేసి ఇవి తిన్నాక ఏదన్నా ఫ్రూట్ ముక్కలు ఒకటి రెండు రకాలు పెట్టేస్తే చాలు.
అవును.
ఆహారం ఉదయం పూట ఇట్లా పెడితే వీళ్ళకి కండపుష్టికి, బలానికి, శరీరం బాగా ఎదగటానికి అన్ని పోషకాలు అందుతాయి అన్నమాట.
ఓకే.
విటమిన్ డి టెస్ట్ చేయండి, లోపం ఉంటే విటమిన్ డి మాత్రలు వేసుకోవటం, పిల్లలకి ఆహారాలు పెట్టడం చేస్తే చక్కగా ఎదుగుతారు. వీటితో పాటు పిల్లలకి సర్వాంగాసన్, చక్రాసన్, మత్స్యాసన్, కొద్దిగా ఉష్ట్రాసన్ ఇలాంటి ఆసనాలు కొంచెం కనుక చేయించగలిగితే చాలా బాగా థైరాయిడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, గ్రోత్ హార్మోన్స్ బాగా వచ్చి పిల్లలు ఎదుగుతారు అనమాట.
ఓకే.
పిల్లలు తప్పు చేయట్లా, పేరెంట్స్ తప్పు చేపిస్తున్నారు వాళ్ళ చేత. అందుకని వాళ్ళకి ఇవన్నీ తెలియదు, మనం నేర్పుకోవాలి, మనం పెట్టుకోవాలి. కాబట్టి పిల్లలకి దీర్ఘ రోగాలు వచ్చినాయన్నా, ప్రాణాంతక సమస్యలు వస్తున్నాయన్నా పేరెంట్స్దే పాపం. అందుకని ఆ పాపం మీకు చుట్టుకోకూడదంటే మీరు మారాలి, పిల్లల్ని మార్చుకోవాలి.
మార్చుకోవాలి.